హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి 31st night అనమాట. ఆ రోజు రాత్రి తీసిన వీడియో అండి. ఆ రోజు రాత్రి అయితే చికెన్ బిర్యానీ చేసి చికెన్ ఫ్రై అయితే చేశానమాట. ఎందుకనుకుంటున్నారు? తర్వాత గురువారం కదా, నిన్నైతే మటుకు ఇంకా గురువారం రోజు నాన్ వెజ్ తినమనమాట. సరేను, ఇంకా మా వాడికి ఇంకా కొంచెం ఎలాగా చేసి పెడదాం అనిపించింది. ఇంకా బయటికి వెళ్ళేసి కేక్ అవి తీసుకొని ఇంకా ఇలాగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వచ్చి ఇలా కూర అయితే చేసి బిర్యానీ అయితే చేసి పెట్టానమాట. ఇది చేసి పెట్టేసి ఇంకా ముగ్గు దగ్గరికి అయితే వెళ్ళానండి. ఎక్కువ పని ఉండేది ఎక్కడన్నా ఉంది అంటే ముగ్గు దగ్గరే కదా. ఇంకా ముగ్గు దగ్గర కూర్చుంటే ఇంకా టైం కూడా తెలియదు అనమాట. ఇంకా నాతో పాటు మా లడ్డుగడు కూడా కూర్చొని వేసి పెడతాడండి, చక్కగా వేస్తాడనమాట. ఏదైనా పని ఉంటే సాయం చేయడంలో ముందర ఉంటాడు నా కోసం అయితే మటుకు. ఇంక ఇలాగైతే కూర్చొని వేసేసరికి రాత్రి 10:30 అయిపోయిందండి. 9ంటికి స్టార్ట్ చేస్తే 10:30 అయింది, 1.5 గంట పట్టింది. ఇంకా రంగులు వేసి ఇలా ముగ్గు మళ్ళీ పైన ముగ్గు పెట్టాలి కదా, ఇంకా అందుకని టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా ముగ్గు అయితే పెట్టేస్తున్నామండి.
కదా.
ఇదైతే మటుకు ఫోన్లో చూసి వేస్తానమాట. 2025 అయిపోయింది, 2026 ముగ్గు ఎలా ఉంటుంది, కొత్త సంవత్సరం ముగ్గు అని చెప్పి ఫోన్లో పెట్టుంటారు కదా, ఇంకా ఫోన్లో చూసే వేస్తానమాట. ఓన్గా వేయాలంటే కొంచెం అటు ఇటు అయిపోయిద్ది కదా, అందుకని చెప్పి నేను ఫోన్ పట్టుకొని వేస్తూ ఉంటే మా లడ్డుగాడు ఇక్కడ కలర్స్ అన్నీ నింపేస్తున్నాడు అనమాట. నేను మొన్నైతే మటుకు మా లడ్డుగాడు భలే హెల్ప్ చేశాడండి పాపం. ఇంకా ఇవన్నీ ఒక్కరే వేయాలంటే చాలా కష్టం కదండి. రంగులు వేసి దాని మీద మళ్ళీ ముగ్గు వేయాలంటే చాలా టైం పట్టిద్ది కదా. ఆ రోజైతే మంచిగా హెల్ప్ చేశాడు. బయటికి వెళ్ళొచ్చాం కదా, వెంటనే వంట చేసాము, అస్సలు ఓపిక లేదనమాట. ఇంకేం చేద్దాం, ఇంక ఇదిగోండి ఇలా హెల్ప్ చేసి పెట్టినందుకు thank you అని నాన్న అని చెప్తే ఇంక నవ్వుతున్నాడు అనమాట. అవునండి, 2025లో మీరు ఏం నేర్చుకున్నారు, ఏం సక్సెస్ అయ్యారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదండి, ఇలా చేసుంటే బాగున్ను, ఇలా చేయడం వల్ల ఇలా ఉంది అనేటివి కూడా కొన్ని ఉంటాయి కదా, అవి వాటి గురించి మాట్లాడుతున్నాను అనమాట. నేనైతే మటుకు 2025లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అది మానిటైజేషన్ అవ్వడం అనేది చాలా కష్టం అండి. అది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలిసిద్దనమాట. దానికి ఉన్న స్ట్రెస్ అనేది ఎంత ఉంటుందోనని. ఇది ఈ వీడియో ఎలా పెట్టాలి, ఈ టైంలో పెట్టాలి, ఏం తీయాలి, ఏం కంటెంట్ మాట్లాడాలి అనే దాని గురించే మైండ్ అనేది రన్ అవుతూ ఉంటుంది. ఇంకా అదొకటే కాదు కదండి మనకు పని, ఇంకా ఇంట్లో పని అంతా చేసుకోవాలి, ఇంకా అన్నీ ఉంటాయి కదా. ఇంకా అవన్నీ చూసుకుంటూ దీన్ని కూడా మేనేజ్ చేయడం అంటే ఇంకా రెండు పడవల మీద ప్రయాణం అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకా నేను ఒకటే అనుకున్నాను, ఇది సక్సెస్ ఎలాగైనా సక్సెస్ చేయాలి, మనం మంచిగా ఉండాలి, మంచిగా ఉంటూనే సక్సెస్ చేయాలి. వీడియో కోసం మనం మారాల్సిన అవసరం లేదు, మన కోసమే వీడియో ఉన్నట్టు ఉండాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట నేనైతే మటుకు. దేవుడి దయవల్ల, మీ అందరి దయవల్ల చక్కగా మానిటైజేషన్ అయితే అయిపోయింది. అది కూడా ఈ డిసెంబర్ 26కి అయిందండి. ఆ విచిత్రం కూడా చూడండి, ఈ డిసెంబర్ ఇంకొక 5 డేస్ అయితే ఇంకా నెక్స్ట్ జనవరి వచ్చేస్తుంది కదా! అలా కాకుండా ఇయర్ ఎండింగ్‌లోనే అయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను నేర్చుకున్నది ఏదన్నా ఉంది అంటే ఓపిక అండి. ఓపిక, సహనం అంటారు కదా! అయ్యి నేర్చుకున్నాననమాట. ప్రతిదానికి తొందర పడిపోయి అవతలోళ్ళు ఏదైనా మాట అంటే మనం కూడా మాట వదిలేయడము, ఇలాంటియన్నీ నా దగ్గర ఉండవనమాట. ఆలోచిస్తాను కొంచెము. ఇంక వాళ్ళు అన్నా కూడా వాళ్ళు ఆ మాటని రిటర్న్ తీసుకునేటట్టే మాట్లాడతాను గానీ, వాళ్ళన్నారు కదా అని చెప్పి తిరిగి నేను అనడం అనేది ఉండదండి. అది మాత్రం మంచిగా ఓర్పుతో నేర్చుకున్నాననమాట. ఫస్ట్ నుంచి కూడా నేను అంతేను. ఎవరన్నా ఏదన్నా అంటే గమ్మైపోతాను. వాళ్ళే అర్థం చేసుకొని మళ్ళీ నన్ను అర్థం చేసుకొని సారీ చెప్పేటట్టయితే ఉంటదనమాట నా ప్రవర్తన అయితే మటుకు.
మటుకు.
ఇంకొకటైతే మటుకు యూట్యూబ్‌లో చాలా మందిని ఫ్రెండ్స్‌నైతే సంపాదించుకున్నానండి. ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారు నాకైతే మటుకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇలాగైతే ఉందండి నా యూట్యూబ్ జర్నీ అయితే మటుకు. ఇంకా ముందు ముందు కూడా మీ అందరు నాకు ఎంతో మంచిగా సపోర్ట్ చేసి హ్యాపీగా ఉండాలని మనందరం కూడాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. హ్యాపీగా ఉండాలి. మీ లైఫ్‌లో కూడా ఎంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాననమాట. వీడియో అయితే ఇలా ఉంది. అంతకీ నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.